ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు యిర్మీయా గ్రంథము యొక్క వివరణ. యూదాకు మిక్కిలి అపాయకరమైన కాలస్థితిలో దేవుని ద్వారా లేపబడిన ఒక యవనుడు యిర్మీయా. సామర్థ్యము లేని వారిని, త్రోసివేయబడిన అనేకులను దేవుడు తన యొక్క ఉద్దేశము కొరకు లేక పని కొరకు ఏర్పరచుకొనుచున్నాడు. సున్నితమైన లేక మృదువైన మనసు, ధైర్యము లేని వాడైన యిర్మీయాను అసాధారణమైన వాక్కులను పలుకుటకు దేవుడు ఎన్నుకున్నాడు. ఇశ్రాయేలు, యూదా అని కనాను విభజించబడి ఉన్నది. ఇశ్రాయేలు అస్సీరియుల చేత నిర్మూలమైన తరువాత 136 సంవత్సరముల యూదా ప్రభుత్వము నిలిచియున్నది. అలాంటి స్థితిలో ఉన్న యూదులు విగ్రహారాధనకు వారి మార్గములను చెరిపివేసుకొని సరి అయిన మార్గము విడిచిపోవుటకు దాసులగుట చూచిన యిర్మీయా వారి కాలములో వారిని చుట్టియున్న అపాయమును గూర్చి హెచ్చరించెను. యిర్మీయా దేవుని వైపు తిరుగుటకు వారిని ఆహ్వానించెను. వరుస క్రమమును బట్టి గాని కాలక్రమమును బట్టి గాని యిర్మీయా గ్రంథము అమర్చబడలేదు. గ్రంథమంతయు చదివిన ఎడల గ్రంథకర్త యొక్క జీవితమంతయు తెలియబడును. అయితే అంశక్రమమును వరుస క్రమమును మనము కనుగొనవలెను. నాశనమునకు గురైన యూదా తప్పించుకొనుటకు ఒకే మార్గము దేవునికి లోబడుటయే, వారికి బుద్ధి చెప్పుటే ఈ గ్రంథము యొక్క సారాంశము. ఉద్దేశము: దేవుని యొక్క జనులు తమ పాపములను విడిచిపెట్టి దేవుని యొద్దకు తిరిగి వచ్చుటకు ఆహ్వానము. గ్రంథకర్త యిర్మీయా. ఎవరికి? దక్షిణ రాజ్యమైన యూదాకు, దాని యొక్క రాజధాని అయిన యెరూషలేము ప్రజలకు. కాలము క్రీస్తు పూర్వము 627 నుండి 586. గత చరిత్ర: యోషీయా, యెహోయాహాసు, యెహోయాకీము, యెహోయాకీను, సిద్కియా అను ఐదుగురు యూదా చివరి రాజుల కాలములోను యిర్మీయా ప్రవచన సేవను నెరవేర్చెను. క్రీస్తు పూర్వము 586లో బబులోను రాజు యూదాను నిర్మూలము చేసెను. రాజుల రెండవ గ్రంథము 21వ అధ్యాయము నుండి 25 అధ్యాయము.
జెఫన్యా యిర్మీయాకు ముందటివాడును, హబక్కూకు సమకాలికుడగును. ముఖ్యమైన వ్యక్తులు పైన చెప్పబడిన ఐదుగురు యూదా రాజులు బారూకు, ఎబెద్మెలెకు, నెబుకద్నెజరును, రెగాబీయులు మొదలగువారు. గ్రంథము యొక్క ప్రత్యేకత చరిత్ర కావ్యములు, జీవిత చరిత్ర మొదలగునవి ఇమిడియున్నవి. తమ యొక్క మనస్సులోని బయలుపరచుటకు అనేకమైన గుర్తులను ఉపయోగించుచున్నారు. ముఖ్య పదము తిరిగి వచ్చుట. యూదాకు తన దుర్మార్గ మార్గమును విడిచి తిరిగి వచ్చుటకు ఆహ్వానము ఇచ్చుచున్నారు. యిర్మీయా అవకాశమును చివరి అవకాశమని వారికి తెలియపరచెను. ముఖ్యమైన వచనములు 7వ అధ్యాయము 23, 24 వచనములు, 8వ అధ్యాయము 11, 12 వచనములు. ముఖ్య అధ్యాయములు 31వ అధ్యాయములో యిర్మీయా తన అన్ని హెచ్చరికలకు, శిక్ష తీర్పులకును మధ్య దేవుని అద్భుత వాగ్దానములను గూర్చియు యూదా ప్రజలకు జ్ఞాపకము చేయుచుండెను. దేవుడు వారితో కొత్త నిబంధన చేయును. నేను నా ధర్మ శాస్త్రమును వారి మనసులో ఉంచి దానిని వారి హృదయములో రాసెదను. నేను వారికి దేవుడనై యుందును, వారు నా ప్రజలై యుందురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యేసుక్రీస్తు తన యొక్క మరణము, పునరుత్థానమును వాటి ద్వారా ఈ క్రొత్త నిబంధనను స్థాపించి అమలులోకి తెచ్చెను. గ్రంథ విభజన. యూదా చరిత్రలో చీకటితో నింపబడిన కాలస్థితిలో అతి గొప్ప ప్రవక్త ఒకరు జరిగించిన సేవ ప్రతులే యిర్మీయా ప్రవచన గ్రంథము. చెరసాలలో నుండి 70 సంవత్సరముల తరువాత తిరిగి వచ్చుటను గూర్చియు, క్రీస్తు ద్వారా స్థాపించబడు క్రొత్త నిబంధన ద్వారా దేవుని ప్రజలకు సొంతమగు మహిమ కలిగిన నమ్మకమును గూర్చియు యిర్మీయా పలికిన ప్రవచనములు ఎంతో గమనించదగినవి. ఈ గ్రంథములో 4 ప్రాముఖ్యమైన భాగములు ఉన్నవి. 1. యిర్మీయా పిలువబడుట, మొదటి అధ్యాయము 19 వరకు. రెండవది యూదులకు ప్రవచనము, రెండవ అధ్యాయము నుండి 45 అధ్యాయముల వరకు. 3. అన్య దేశములకు ప్రవచనము, 46 అధ్యాయము నుండి 51 అధ్యాయం వరకు. నాలుగవది ఇశ్రాయేలు యూదా యొక్క నిర్మూలము, బబులోను చెర, అధ్యాయము 52. కొన్ని క్లుప్త వివరములు. పరిశుద్ధ గ్రంథములో యిర్మీయా గ్రంథము 24వ పుస్తకము, అధ్యాయములు 52, వచనములు 1364, చరిత్రకు సంబంధించిన వచనములు 680, హెచ్చరికలు 1002, నెరవేరిన ప్రవచనములు 666, నెరవేరని ప్రవచనములు 180, నెరవేరిన హెచ్చరికలు 779, నెరవేరని ముందు హెచ్చరికలు 223, ప్రశ్నలు 194, ఆజ్ఞలు 303, వాగ్దానములు 16, దేవుని యొద్ద నుండి ప్రత్యేకమైన వర్తమానములు 62. May God bless you. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.